నిజాంపేట మండల కేంద్రంలో బాల్య వివాహాలు జరగకుండా చూడాలని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గ్రామంలో పురవీధుల గుండా ర్యాలీ చేపట్టారు. అనంతరం హైస్కూల్ ఆవరణంలో పిల్లలు అభివృద్ధిపై అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ జిల్లా వ్యవసాయ అధికారి దేవ్ కుమార్, సిడిపిఓ స్వరూప హాజరై జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు బాల్య వివాహాలు జరగకుండా గ్రామాలలో ప్రజలకు అవగాహన కల్పించాలని, బాల్య వివాహాలు జరగకుండా చూడాలన్నారు. బాల్య వివాహాలు జరిగితే అంగన్వాడీ, ఆశా, పంచాయతీ కార్యదర్శులే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ బాధ్యత తీసుకుని మెదక్ జిల్లాను బాల్య వివాహాలు జరగని జిల్లాగా మార్చాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ICDC Lakshmi, tahsildar Srinivas, SI Rajesh, MEO Yadagiri, APM Ashok తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు మేము ఏమైతుందంటే ఈ సెల్ ఫోన్ వచ్చి ఎప్పుడైతే మనం వాళ్ళ పిల్లలు కొద్ది గారాబం చేయగానే, లేకపోతే నాకు మమ్మీ ఫోన్ కావాలనగానే వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళు అలా ఏం చూస్తున్నారో మేము మోస్ట్ ఆఫ్ the పేరెంట్స్కు తెలియదు. వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, లేకపోతే వాళ్ళని మానిటర్ చేసినంత టెక్నికల్ నాలెడ్జ్ కూడా వీళ్ళకు ఉండదు. మమ్మీ నేను ఇది చూస్తున్నా, ఆన్లైన్ క్లాస్ వింటున్నా.
అది మన ఇండివిజువల్కి రావాలి. సో మనం అందరము అమ్మాయి అనగానే లక్ష్మి అంటాము, కానీ అది మాటకు మాత్రమే. కానీ అంటే మన భారతదేశంలో అంటే 50% స్త్రీలు ఉన్నా కూడా మనకి ఇంకా ఇది జరుగుతుంది అని అంటే because మనము ఒక అమ్మాయిని చిన్న చూపుగానే చూస్తున్నాము అనేది మీరు. సో దానికనే మనకి ఇండివిజువల్గా మనకి అవేర్నెస్ రావాలి. అంటే 18 సంవత్సరాలు నిండి ఆయన నమోదు చేసుకుని అక్కడ వెళ్తేనే ఆయనకి ఓటు హక్కు వినియోగం అవుతుంది. బట్ వేరాస్ మనకి ఇప్పుడు అంటే మ్యారేజ్ చేయడానికి కూడా ఒక నిర్ణీత వయసు అనేది ఫిక్స్ చేశారు, కానీ ఇది జరగటం లేదు.
అమృత.